నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ మజ్జిగ పులుసు. మజ్జిగ పులుసు ఏంటా అని ముక్కలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? బజ్జీలతో చేసిన మజ్జిగ పులుసు అండి. సూపర్ కాంబినేషన్ ఇదైతే రైస్లోకి. సమ్మర్లో అయితే మనకి వేడి చేస్తుందని మజ్జిగ పులుసుని మధ్య మధ్యలో చేస్తూనే ఉంటాం, పా పెరుగు తాలింపు కానీ అలా. కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, కొద్దిగా మనకి శనగపిండితో ఇలా వేసి సూపర్గా ఉంటుంది. మనకి బయట కర్రీస్ ఏదైనా సరే దీని ముందైతే తక్కువనే చెప్పొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా తక్కువ టైంలో ఎలా చేయొచ్చో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను మజ్జిగ మజ్జిగతో చేసే మజ్జిగ పులుసు అండి, కానీ చక్కగా బజ్జీలతో వేసుకుంటున్నాను. దానికోసం పిండి కలుపుకుంటున్నాను. ముందుగా శనగపిండిని. శనగపిండి వచ్చేసి నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టుగా కొంచెం పిండి తీసుకుంటే సరిపోతుంది. నాకు ఎక్కువగా తీసుకోవట్లేదు, నేనైతే ఇక్కడ ఒక కంప్లీట్గా కప్ వరకు తీసుకుంటున్నాను. ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఎక్కువ సాల్ట్ అయితే పట్టదు దీంట్లో మనకి. అలాగే పసుపు ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే కారం కొద్దిగా. దీంతో పాటుగా మనకి bajji అనగానే ముందుగా గుర్తుకొచ్చేది ఏంటంటే వాము. వాము కూడా ఒక పావు స్పూన్ వరకు. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఈ మాత్రం సరిపోతుంది, అందుకోసమే కొద్దిగా మాత్రమే వేసుకున్నాను నేను. అలాగే కొద్దిగా వేయించి పొడి చేసి పెట్టుకుంటున్న జీలకర్ర పొడిని కూడా వేస్తున్నాను. చివర్లో కొంచెం వంట సోడా కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను. మరీ జారుగా కాకుండా చక్కగా మనకి ఉండల్లాగా పడేలాగా తీసుకోవాలి. ఇక్కడ పిండి కలుపుకోవాలి. పిండి బియ్యపిండి వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తుందండి, అందుకే నేను బియ్యపిండి వేయకుండా ఓన్లీ శనగపిండితో మాత్రమే చేస్తున్నాను ఇక్కడ ఈ బజ్జీలని. చూసారు కదా, సోడా ఉప్పు వేసాను కాబట్టి బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకి ఫ్లఫీగా ఉంటాయి అవి.
ఇప్పుడైతే పాన్ వేడి చేస్తున్నాను. నూనె వేసుకొని నూనె వేడయ్యే లోపల మజ్జిగ కూడా కలిపి పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే ఒక బౌల్ తీసుకున్నానండి. నేను ఇప్పుడు వేయించినవి కూడా కలుపుకోవాలి అంటే కొంచెం ఇక్కడ మనకి వెడల్పాటి బౌల్ అయితే ఉండాలి. నేనైతే ఇందులోకి చిక్కగా చేసిన మజ్జిగను వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇందులోకైతే రుచికి తగినట్లుగా సాల్ట్ కలిపేస్తున్నాను. అలాగే వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, జీలకర్ర కన్నా కూడా జీలకర్ర పొడి మజ్జిగలో వేస్తేనే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. కలిపి పక్కన పెట్టేస్తున్నాను. మీకు కావాల్సినంతగా అయితే మీరు మజ్జిగ అయితే తీసుకోవాలి. ఇక్కడ ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుందాం. ఇక్కడైతే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడవనిస్తున్నాను. ఆయిల్ వేడయ్యే లోపల తాలింపు కూడా పెట్టుకుంటున్నాను వేరే స్టవ్ మీద. ఇక్కడైతే పాన్ అంతా హీట్ అయిన తర్వాత ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆల్రెడీ డీప్ ఫ్రైకి పెట్టుకున్నాను కదా, ఆ ఆయిల్ని అయితే కొంచెం ఇందులోకి తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆవాలు వేసేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా. ఇవన్నీ వేగేటప్పుడే ఇందులోకి రెండు కరివేపాకు రెమ్మలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు. ఇక్కడ ఉల్లిపాయలు వేగే వరకు మూత పెట్టేసి ఉంచుతున్నానండి. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి వేయించుకుంటున్నాను. ఈ లోపల మనకి బజ్జీలు వేగాలి. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత నేను ఈ కలిపే పిండిలో కొన్ని ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇవన్నీ కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అనేది మీ ఆప్షన్ మాత్రమే, చిన్న చిన్నగా మీకు కావాల్సినంత సైజులో. మరీ పెద్దగా ఉండే కన్నా ఇవి చిన్నగా ఉంటేనే బాగుంటాయి. ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నానండి. హై ఫ్లేమ్లోకి టర్న్ చేస్తే పైన వేగిపోయి లోపలంతా పచ్చిగా ఉంటుంది. కానీ మజ్జిగ చారులో ఈ బజ్జీలు చక్కగా వేగి ఉంటేనే మనకి రైస్తో పాటు తినేటప్పుడు మంచి టేస్ట్ కూడా. అంతేకాదండి, ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో మనకి మజ్జిగ పులుసు చేసుకుంటే ఇంకా అసలు సూపర్ అండి రైస్లో కాంబినేషన్ అయితే. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి.
ఇక్కడైతే వెంటనే కదిలించకుండా రెండు నిమిషాల తర్వాత మెల్లగా కదిలిస్తున్నాను. ఒక్కొక్కటి అతుక్కుపోయినా కూడా కంప్లీట్గా వేగేసరికి చక్కగా సపరేట్ అయిపోతాయి. రెండు వైపులకి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ లోపలైతే ఉల్లిపాయలు ఎంత వేగినాయో చూద్దాము. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు చక్కగా కలర్ మారుతుంది. ఇలా కలర్ మారేటప్పుడే ఇందులోకి ఉప్పు, పసుపు, కారం అలాగే ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఉప్పు అయితే ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా ఉల్లిపాయలకి తగినట్లుగా సరిపోతుంది. రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ బజ్జీలన్నీ చక్కగా వేగిపోయినాయి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసుకొని మజ్జిగలోకి వేసేసుకుంటున్నాను. ముందుగా తాలింపు కన్నా ఇవి వేయటం వలన మజ్జిగలో చక్కగా పీల్చుకుంటాయండి. వీటికి పుల్ల మజ్జిగ కన్నా కూడా అప్పటికప్పుడు చేసిన పెరుగుతో చేసిన మజ్జిగ చాలా బాగుంటుంది. కొంతమందికి పుల్లటి మజ్జిగతో ఇష్టం కాబట్టి అలా చేసుకున్నా పర్లేదు, కానీ ఈ టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. తాలింపు కలుపుకునే ముందు చక్కగా ఇవి మజ్జిగ మనకి ఈ పును బజ్జీలకి పట్టాలన్నమాట. రెండు మూడు నిమిషాల తర్వాత తాలింపు అంతా కలిపేసుకుంటున్నాను. పంటి కింద పడే ఉల్లిపాయలు అలాగే ఈ బజ్జీలతో సూపర్ కాంబినేషన్. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు మీకు కానీ మజ్జిగ వేసుకున్నవి సరిపోలేదు అనుకుంటే, ఎందుకంటే ఉల్లిపాయ మిశ్రమంలో ఉల్లిపాయలు కూడా ఎక్కువ ఉన్నాయి, ఇంకొంచెం మీరు మజ్జిగనైతే కలుపుకోవచ్చు. చివరిగా కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకుంటున్నానండి దీనిపైన. చివరిగా కొంచెం కొత్తిమీర సర్వ్ చేసేసుకొని ఇంకా నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నా సూపర్గా ఉంటుంది, లేదా డైరెక్ట్గా సర్వ్ చేసుకున్నా సూపర్గా ఉంటుంది. మరి ఎక్కువ ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని like చేస్తూ share చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.